ప్రస్తుతం ట్రాఫిక్ ఎస్ఐ మనతో ఉన్నారు. ఆ రోజు విధుల్లో ఉన్నటువంటి సుబ్బారావు గారు. సరే, ఏంటి అసలు ఏం జరిగింది? అందరూ కూడా ప్రవీణ్ మృతికి సంబంధించి రకరకాల కారణాలు, రకరకాల విమర్శలు చేస్తూ ఉన్నారు. సో తాజాగా పోలీసుల విచారణ కూడా ఆయన ఇక్కడ ప్రమాదానికి గురైనట్టుగా తెలుస్తుంది. మీరు అతన్ని సేవ్ చేసినట్టు తెలుస్తుంది. ఎలా ఉన్నాడో ఆ రోజు అతని పరిస్థితి ఎట్లా ఉంది?
24వ తారీఖున 5 గంటల 20 నిమిషాల సమయంలో అతను మామూలుగా సెల్ఫ్ యాక్సిడెంట్గా పడిపోయాడు సార్. పడిపోయిన తర్వాత పబ్లిక్ అతను లేపారు సార్. పబ్లిక్ లేపి పక్కన కూర్చోబెట్టారు సార్. పక్కన కూర్చున్న తర్వాత నేను వెళ్ళాను సార్. ఏమైనా దెబ్బలు ఏమైనా తగిలినాయంటే నేను దెబ్బలు తగలేదు అన్నాడు సార్. అన్న తర్వాత ఒక 10 నిమిషాల్లో అతను వచ్చేసి ఇక్కడికి వచ్చాడండి. వచ్చి ఈ పార్క్ దగ్గర కూర్చున్నాడు సార్. పార్క్ దగ్గర కూర్చుని అలా 2-3 గంటల దాకా అలాగే ఉన్నాడండి. అతను చూసి, అతని పరిస్థితిని బట్టి నేను చూసి ఇతను జర్నీ చేస్తాం వలన అలిసిపోయి ఉంటాడు అన్న ఉద్దేశంలో మేము ఉన్నామండి. ఆ తర్వాత నేను డ్యూటీ దిగే 8 ఆ ప్రాంతాల్లో నేను డ్యూటీ దిగుతున్న సమయంలో అతనికి వాటర్ ఇచ్చానండి. వాటర్ ఇచ్చి మొహం కడుక్కున్నాడండి. వాటర్ తాగాడు. పక్కన్న టీ స్టాల్లో వాటర్ టీ తాగాడండి. టీ తాగిన తర్వాత నేను వెళ్ళిపోతానండి. వెళ్ళిపోతా అంటే మీ హెడ్లైట్ ఊడిపోయింది కదండి, చీకట్లో వెళ్తాం చాలా కష్టంగా ఉంటుంది, ఆ హెడ్లైట్ బిగించుకోండి అని చెప్పానండి. ఇంతలాగా వాటర్ అతను పిలిచి లైట్ ఊడిపోయిందే బాబు, ఏదైనా తాడుతో కట్టు అంటే అతను తాడు కట్టాడండి. అది ఆగలేదండి. ఇంతలోకి మా క్యాబిన్లోకి వెళ్ళి ఏదైనా వైరు ముక్క తీసుకుని వద్దామని మేము వెళ్ళామండి. ఇంతలో ఆ తర్వాత అతను స్టార్ట్ చేసుకుని అతను వెళ్ళిపోయాడండి.
అంటే అతని పరిస్థితి ఎట్లా ఉందండి? ఒంటిపై గాయాలు కానీ, లేకపోతే దెబ్బలు కానీ, లేదంటే కాన్షియస్లో లేకుండా ఉన్న పరిస్థితి కానీ ఏమైనా ఉందా? మీరు ఏమైనా గమనించారా?
అతను ఒంటి మీద గాయాలు ఏమి లేవండి. ఒకటి పోతే అతను అలసిపోయినట్టున్నాడు బాగా, జర్నీ చేతం వలన అలసిపోయినట్టున్నాడండి. అక్కడ సుమారు 3 గంటల దాకా ఉంటాడండి. సుమారు 2:30 3 గంటల దాకా ఉంటాడండి. అక్కడ కూర్చొని మాకు కునుపాట్లు పడ్డాడండి. అది
వివరాలు ఏం చెప్పలేదా? పేరు, ఆయన వివరాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏమి
వివరాలు ఏం చెప్పలేదండి. పేరు వివరాలు ఏం చెప్పలే. ఈ మాస్క్ ఉండటం వల్ల క్లియర్గా మాకు ఏం కనపడలేదండి. హెల్మెట్ అట్లా ఉందండి, మాస్క్ అట్లా ఉంది. టీ తాగినప్పుడే మాస్క్ తీసాడండి, మిగిలినప్పుడు అసలు మాస్క్ తీయలేదండి. ఆ మాస్క్తోనే పడుకున్నాడు. కళ్ళజోడు కాడ ఉంది కానీ కళ్ళజోడు ఒక అద్దం పగిలిపోయింది, ఒక అద్దం ఉంది, అది కూడా బ్లాక్ కళ్ళజోడు అండి. అదండి.
మీకు తర్వాత తెలిసిందా ఇతనే పడాల ప్రవీణ్, పాస్టర్ ప్రవీణ్ అని ఎమ్మెల్యే ఏమైనా చూసారా?
అది నాకు తెలియదండి. మొన్న నైటు నాకు ఎవరో ఫోన్ చేసి అడిగి ఫోటో పెట్టారండి. ఇతనేనండి 24వ తారీఖు జరిగిన వాస్తవం చెప్పానండి. అదండి.
బుల్లెట్ బండి ఇక్కడ ఆపుకుని ఎస్ఐ గారు తీసుకొని వచ్చారు. ఇక్కడ తీసుకొచ్చున్నారు. కొంచెం కొంచెం వాటర్ ఇవ్వమని ఎస్ఐ గారు చెప్పున్నారు. అతనికి ఇచ్చినాను. అతను ఎవరో కూడా మేము చూడలేదు. వాటర్ ఇచ్చేప్పుడు మాత్రమే మాస్క్ తీస్తున్నారు. తీసిన తర్వాత కొంచెం టీ ఇవ్వమంటే టీ ఇచ్చినాను. టీ తాగేసి అక్కడికి వెళ్ళి ఉన్నారు. ఎస్ఐ గారు నన్ను పిలిచి ఉన్నారు. ఆ దారం తీసుకొని వచ్చి బుల్లెట్ బండి అద్దం పగిలింది ముందు, అది అద్దం కూడా కట్టినాను, దారం కట్టినాను. చాలాసేపు ఆగి ఉన్నారు. కొంచెం నీరసంగా ఉన్నారు. వెళ్ళేటప్పుడు కూడా కొంచెం నీరసంగా ఉన్నారు. ఎస్ఐ గారు తీసుకెళ్ళి అక్కడ ఆపినప్పుడు నన్ను పిలిచారు. దారం తీసుకుని వెళ్ళి కట్టినాను సార్. అది ఉండలేదు, దారం తెగిపోయింది, అద్దానికి ఉండట్లేదు అది. సో ఇనపరాడ్ ఏమైనా ఉంటే చిన్న దారం కోసం వచ్చినాను ఇటు. ఈలోపు చాలాసేపు ఉన్నారు. అది కట్టేలోపు సార్ ఇలా వెళ్ళిపోయారండి. ఇక్కడ మాత్రం 35 మినిట్స్ ఉంటారు సార్, మేబీ అలా 35 మినిట్స్ ఉంటారు ఇక్కడ.
ఇంకా మిగతాది అక్కడ ఉన్నారంటే అక్కడ నుంచి ఎస్ఐ గారు తీసుకొని వచ్చి ఉన్నారు సార్. అక్కడ చాలాసేపు పడుకున్నారని ఎస్ఐ గారు చెప్పున్నారు. తీసుకుని అప్పుడు మాత్రం బుల్లెట్ బండి చూశాను. అప్పుడు మేము కడతామని చెప్పాము, అప్పుడు వెళ్ళిపోయారు సార్. అది జరిగింది.
విజయవాడలో మిస్ అయ్యారు, దాదాపు 4 గంటల పైన ఎక్కడికి వెళ్ళారు అనే సమాచారం లేని నేపథ్యంలో పోలీసులు ఆ దిశగా కూడా రాజమండ్రి నుంచి వచ్చి విచారణ చేపట్టారు. ఈ కేసులో ఇటు క్రైస్తవ సంఘాలు కావచ్చు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు కూడా పెద్ద ఎత్తున ఆయన మరణం వెనుకున్నటువంటి కారణాలంటూ వెలికి తీయాలని డిమాండ్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం సైతం ఆ దిశగానే విచారణ చేపట్టాలంటూ పోలీసులు ఆదేశించింది. అందులో భాగంగానే విచారణ చేపట్టినటువంటి క్రమంలో ఆయన 4 గంటల పాటు ప్రమాదానికి గురైన తర్వాత ఇక్కడే రెస్ట్ తీసుకున్నారు. ఇక్కడున్న ట్రాఫిక్ విధులు ఉన్నటువంటి ఎస్ఐ ఎవరైతే ఉన్నారో అతన్ని నేరుగా ఒక గార్డెన్లోకి తీసుకువెళ్ళి అక్కడ రెస్ట్ తీసుకోమని చెప్పి అక్కడి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత పోలీసులకు కూడా చెప్పబెట్టకుండా పాస్టర్ ప్రవీణ్ వెళ్ళిపోయినట్టు కూడా పోలీసులు అయితే చెప్తున్నారు. ఇప్పటికే మొత్తం విచారణ కొలిక్కి వచ్చినట్టుగా తెలుస్తుంది. అన్ని వివరాలను కూడా పోలీసులు వెల్లడించబోతున్నారు. కెమెరా పర్సన్ సత్యనారాయణతో వసంత్, TV9 Vijayawada.